Telangana రాకముందు గొల్ల కురుమల పరిస్థితి ఎలా ఉండేది, తెలంగాణ వచ్చిన తర్వాత ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించాలని మంత్రి కేటీఆర్ అన్నారు. తెలంగాణ రాకముందు రెండు లక్షల ఇరవై ఒక్క వేల మంది సభ్యులు మాత్రమే గొర్రెల పెంపకందారులు సొసైటీలో మెంబర్లుగా ఉండేవారు. ఈరోజు ఆ సంఖ్య ఏడు లక్షల అరవై ఒక్క వేలకు పెరిగింది. గ్రామీణ ప్రాంతంలో ఉండే కులవృత్తులకు జీవం పోసే ఉద్దేశంతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేసే ఆలోచనతో కేసీఆర్ గొర్రెల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర అభివృద్ధిలో గొల్ల కురుమలను భాగస్వాములను చేసేందుకు పదకొండు వేల కోట్ల రూపాయలతో రెండు విడతల్లో గొర్రెలు పంపిణీ చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్. తెలంగాణ పథకాలు నెంబర్ వన్గా ఉన్నాయని కేంద్ర మంత్రులు పురుషోత్తం రూపాల, గిరిరాజ్ సింగ్ ప్రశంసించారు. ఆర్థికంగా నిలబెట్టిన సీఎం కేసీఆర్ కు గొల్ల కురుమలు మద్దతు నిలవాలని మంత్రి హరీష్ రావు అన్నారు. గొల్ల కురుమలకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో గొర్రె పిల్లలు ఇచ్చిన ఏకైక సీఎం కేసీఆర్ మాత్రమేనని చెప్పారు. ప్రభుత్వంలో, చట్టసభలో గొల్ల కురుమలకు భాగస్వామ్యం కల్పించారన్నారు. కర్ణాటకలో అప్పటి మంత్రి, కాంగ్రెస్ నాయకుడు రేవన్న గొర్రెల స్కీమ్ గురించి తెలుసుకుని సీఎం కేసీఆర్ను అభినందించారని, హైదరాబాద్కు వచ్చి గొంగడి కప్పి గొర్రె పిల్లను ఇచ్చి సన్మానించాడని హరీష్ రావు గుర్తు చేశారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ జనం కోసం చేసిందేమీ లేదన్నారు మంత్రి హరీష్ రావు. నాలుగు వందల ఉన్న గ్యాస్ సిలిండర్ ధరను పన్నెండు వందల రూపాయల వరకు పెంచిందన్నారు. మునుగోడులో ఓట్ల కోసం పూటకో మాట మాట్లాడే జూటుగాళ్లు వస్తున్నారని, ఆ బట్టేబాజ్ జూటేబాజ్ గాళ్లకు ఓటర్లు బుద్ధి చెప్పాలని మంత్రి పిలుపునిచ్చారు.